Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఓ సరోజన, నీకు మంచిది కావాలా?
అన్నయ్య
మంచిళ్ళు ఇస్తగాని నిన్ను చూడబోతే నువ్వు ఎంత ముద్దుగున్నావు పిల్లో పిల్ల. ఆగో ఎంతో అందంగా ఉన్నావు, ఎంతో లాయులున్నావు. నిన్ను చూస్తే నా మనసు నిల్తలేదు, నిన్నంతలేదు.
అన్నా
ఓ సరోజన, ముద్దుకు మోజనకు జన, ముద్దుకు మోజనకు జన, ముద్దు పిల్లో, ముద్దుకు మోజనకు జన, ముద్దుగుమ్మ జనకు జన, ముద్దుకు మోజనకు జన, ముద్దు ముద్దుకు మోజనకు జన.
అన్నా
ఓ సరోజన,
అయ్యో కొమ్మచాటు రెమ్మేనన్నా, కొమ్మచాటు రెమ్మేనన్నా, నన్ను కోరుట నాయమా, కొమ్మచాటు రెమ్మేనన్నా. అన్నా నేను అటువంటి దాన్ని కాదన్నా.
అరే కొమ్మ సాటు రెమ్మావైతే, కొమ్మ సాటు రెమ్మావైతే, ఓరి లక్క పిల్ల, కొమ్మ సాటు రెమ్మావైతే.
అగుతాడు బిందేనన్నా, అగుతాడు బిందేనన్నా, నన్ను అడుగుట నాయమా, అగుతాడు బిందేనన్నా. అన్నా నేను అటువంటి దాన్ని కాదన్నా.
నువ్వు అకుసాటు బిందేవైతే, అకుసాటు బిందేవైతే, అవతడు మగులనే అకుసాటు బిందేవైతే.
పొదరీల కందరమన, పొదరీల కందరమన, పొందుగలర సుందర, పొదరీల కందరమన.
ఓ పిల్ల,
అద్దు అన్నాది బుద్ధి కాదు, అద్దు అన్నాది బుద్ధి కాదు, చెల్లోలే నేను ఉన్నా, అద్దు అన్నాది బుద్ధి కాదు.
అయ్యో అటువల్ల అది బుద్ధి కాదు, అటువల్ల అది బుద్ధి కాదు, చెల్లాలా నేను ఉన్నా, అటువల్ల అది బుద్ధి కాదు.
అన్నా
నువ్వు ఎన్ని చెప్పినా నిన్ను విలువను,
ఎన్ని చెప్పినా నిన్ను విలువను.
నా కొడుకు ఇచ్చావా, ఎన్ని చెప్పినా నిన్ను విలువను.
ఎన్ని చెప్పిన నేను
ఓ పిల్ల శివ శివ.
నా కొడుక తీర్చవా చెప్పిన నేను.
ఆగో అటువంటి పాపకారి ఆవుల కాస మల్లన్న ఆ దుర్గ సుందరి చెప్పినట్టుగా అడవి లోపల సరోజన దేవి కొంగు పట్టిందయ్యంగా ఓ పెద్దలారంగా.
దా
ఆ సరోజన దేవి కొంగు పట్టంగానే అదే ఆవుల మంద లోపల ఆంబోతు కోల్లాగా కళ్ళతోనే చూసింది సత్యవంతురాలు. అటువంటి ఆ తల్లి అన్న మాట తప్పని తల్లిని అటువంటి ఇక్కులు మొక్కులు ఆడబట్టనా అని ఆంబోతు కోల్లాగా కళ్ళతోని రోజుతూనే ఉన్నారు, కళ్ళతోని రోజుతూనే ఉన్నారు. గడగడ రోగాలు పెట్టేనా, ఎలగడగ్గ ఆవున్నరా, ఆవు లోపల 1.25 లక్ష మంద ఉన్నది, సానిగాసే మంద ఉన్నది, దేవాదేవుడు మంద ఉన్నది, దేవుని ఆవుల మంద ఉన్నది. మంద లోపల ఆంబోతు కోల్లాగరా మల్లయ్యను కళ్ళతో చూసేనా,
అయ్యో రామో రామ రామ,
ఏ మల్లయ్యను కళ్ళతో చూసేనా,
అయ్యో రామో రామ రామ,
కొమ్ములతో నీరు వావట్టేరు. అటువంటి ఆవుల అంబోతు కొల్లాగా ఉరికి వచ్చింది, కొమ్ములతో ఏనాడు కడుపులో ఒడిసిందో చేలు విల్ల విల్ల కొట్టుకొని మల్లయ్యో
కొట్టుకొని మల్లయ్యో
వాడు ప్రాణాలు వదలబట్టే
వదలబట్టే ఎవరారో.
విలవిల విలవిల కొట్టుకొని ఆవుల కాస మల్లన్న ఏనాడు ప్రాణం వదిలిండో ఆ రక్తాన్ని చూసింది సరోజన దేవి. అటువంటి నాలుగ తలపిల్లు మొదలబట్టే ఏడు పొద్దులా ఏడు మాపులాయ. కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, వంటికి సుఖం లేదు తల్లి. అటువంటి కళ్ళకు చీకటచ్చి ఇక గిరగిర తిరగబట్టే ఏడు పడ్డ పాడిపోతుంది సరోజన. గిరగిర గిరగిర తిరిగింది, దూబా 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 అని అడ్డం పడిపోయింది. అడ్డం పడిపోగానే అరే ఆవుల మంద లోపల శనపయ్య కళ్ళతో చూసింది సరోజన దేవి దగ్గరికి వచ్చి, అరరరే తల్లి ప్రాణం పోయేటట్టు ఉన్నదా అని ఆవు మంచి కావిడో అంటే ఇడో అంటే పంచికాని ఇడో అంటే ఇడో అంటే దూపలైన కడుపుకు అటువంటి సరోజన దేవి ఆవు పంచకం లాగుతున్నది. పుష్పక విమానం వేసుకొని పార్వతి పరమేశ్వరుడు గగనాల మీద పోతున్నారు. అరరరే నా బిడ్డ ఎంత మోసం జరుగుతున్నదే సరోజన దేవి, నువ్వు ఆవు పంచకం లాగుతున్నావు కాబట్టి నీ గర్భాన కోల్లాగా ఉంటాన్నా అని ఆగో దీవించి దీవెన అర్తి పెట్టిండు ఆ శంకరుండు.
నువ్వు సత్యవంతురాలు బిడ్డ, అన్న మాట తప్పవు, అబద్ధం ఆడవు కాబట్టి ఆవు పచ్చికము తాగుతున్నవి నా బిడ్డ. నీ గర్భాన అటువంటి చక్కదనాల అటువంటి నీకు పెళ్లి కాలేదు, పుత్రుడు లే అటువంటి ఆ యొక్క పురుషుడు లేకుండా నీకు పుత్రుడు లోలే కోళ్ళాగా ఉట్టన్నా అని బండారు తీసి ఆ తల్లి మీద పట్టిండు అయ్యంగా ఓ పెద్దలారా. ఆనాటి వారికి పుణ్యాన 9 గడియలు, ఈనాటి వారికి పాపాన 9 నెలలు. ఆగో పాపమున్న దాగది, ఫలమున్న దాగది, కక్కచ్చిన ఆగది, కలగాన వచ్చిన దాగబోదు. ఆగో అదే అడవి లోపల అండములో నా పిండమాయన పిండ రూపమాయ. రెండేసి గడియల్లా రేగు వల్లు పోలే, మూడేసి గడియాల వచ్చినాయా. ఆ గడియ లోపల చూడుండ్రి సరోజన దేవికి అదే అడవి లోపల ఒకేసి గడియల్ల ఒకరింతలాయి, రెండు గడియల్ల రేగు వల్లు కోరి, మూడు గడియల్లా ముస్తాయ పిండము కాళ్ళు రెక్కలు సన్నమైతంది, పట్టంత బస్సు కాలంత రూపం కాబట్టనా. అయ్యో 5 నెలల గర్భవతి రామో రామ, ఇక 5 నెలల గర్భవతి రామో రామ. నాకు దిక్కవలున్నారు దీవెవలున్నారు, నాకు వదినలు లేరా, ఆమె నా వదిన దగ్గరికి పోతానన్నది, నా అన్నలు ఇంకా రాకపోయా నన్ను మనిషి ఉండననుకున్నాడట. వదలనున్న బేటీకే నా రామావో నా దేవావో, అయ్యో తాను బయలు వెళ్ళేనా నా రామావో నా దేవావో. వదల బేటికి బయలుదేరి చూడు సరోజన దేవి.
సరోజన దేవి ఎటువంటైనా గాని భయపడకుంటా ఆకు ఒళ్ళంతా రక్తం ఉన్నది. వదిలే వదినలార వదినలారా అని ఎక్కెక్కి మరి ఏడ్చుకుంటా ఉరికి రాంగా ఎర్రని సుందరి దేవి చూసింది. అయ్యో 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 చెల్లెళ్ళు, ఓ చెల్లెళ్ళు, మన ఆడిబిడ్డను చూస్తున్నావా? వామ్మో వామ్మో, ఆగో మొత్తం ఈ కొంత రక్తమే. ఆగో అటువంటి అడవి లోపట సుంకరి మల్లి గారిని కూడుకున్నది, ఎవరినో గర్భం చేసుకున్నది.
శివ
మరి తల్లి కాని కొడుకున్నది, అది గర్భం చేసుకున్నది, వాడిని చంపినట్టున్నది. అగో ఈ పంట రక్తమే ఆడబడ్డదా నీవే నా రామావో. అయ్యో ఈడబడ్డదా నీవే నా రామావో. లవిడి నేను చెప్పింది ఏంటి, నువ్వేంది చేసినవు?
అయ్యో అయ్యో అయ్యో, పోతుంది బాగా.
అయ్యో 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 అయ్యో, ఆవుల మందలన్నీ చెట్ల మీద చిలకల మీద పడ్డాయి కావచ్చు.
మంచి రాయ్.
చెట్టుకొక్కటి పుట్టకొక్కటి అయింది. ఆగో ఈ గర్భం ఎట్లయింది, ఈ రక్తం అంటే ఎక్కడిదో లవిడియే.